Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం అంటే చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్ల మంజూరు విషయంపై కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నెలకు 2016 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఈ మొత్తాన్ని 4000 రూపాయలకు పెంచాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ ఒకేసారి కాకుండా విడతల వారీగా పెంచుతామని తెలిపింది. సో ఈ ఫిబ్రవరి 30 తేదీ వచ్చేలోపు, అంటే 30 తేదీ కంటే ముందు తేదీలలో అయినా లేదంటే కనుక వచ్చే నెల మార్చ్ నుంచి అయినా మొదటి విడతగా 1000 రూపాయలు పెంపు చేసి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 3000 చెల్లించేలా చర్యలు తీసుకుంటామని సమాచారం. అలాగే ప్రస్తుతం వికలాంగులకు అందుతున్న 4016 రూపాయల పెన్షన్ను 6000కు పెంచే లక్ష్యంతో మొదటిగా, అంటే మొదటి దశలో మనకు 1000 రూపాయలు పెంచి 5000గా చెల్లించే ప్రణాళిక ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 43 లక్షల మందికి పెన్షన్లు కొనసాగుతున్నాయి మరియు డిసెంబర్ వరకు చెల్లింపులు పూర్తయ్యాయి. అయితే కొత్త పెన్షన్ల మంజూరు విషయంలో గత రెండేళ్లుగా పెద్దగా పురోగతి లేకపోవడంతో అనేక మంది అర్హులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం ముందుగా వితంతు మరియు వికలాంగుల పెన్షన్లకు ప్రాధాన్యతనిస్తూ కొత్త దరఖాస్తులను స్వీకరించే దిశగా చర్యలు తీసుకుంటుంది. వితంతు పెన్షన్కు దరఖాస్తు చేయాలి అంటే మరణ ధృవపత్రం, భర్త ఆధార్ కార్డు, రేషన్ కార్డ్, దరఖాస్తుదారుడి ఆధార్ కార్డు ఉండాలి. అలాగే ఓటర్ ఐడి మరియు ఆదాయం ధృవీకరణ పత్రం అవసరమవుతుంది. వికలాంగుల పెన్షన్కు దరఖాస్తు చేయాలి అంటే రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్, UDID card, voter ID మరియు ఆదాయ ధృవీకరణ పత్రం తప్పనిసరి. అవసరమైన పత్రాలు సక్రమంగా సిద్ధంగా ఉంటే మాత్రమే దరఖాస్తు ప్రక్రియ సాఫీగా పూర్తవుతుంది. కాబట్టి ఆసరా పెన్షన్ పొందుతున్న వారు మరియు కొత్తగా అప్లై చేయదలిచిన వారు, అంటే ఆసరా పెన్షన్ని మనకు చేయూత పెన్షన్గా మార్చేస్తున్నారు కదా, సో ఈ చేయూత పెన్షన్లకు కొత్తగా అప్లై చేయాలని దలచిన వారు తమ పత్రాలను అప్డేట్ చేసుకొని సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం అధికారిక ప్రకటనలు విడుదల చేసిన వెంటనే అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్లపై స్పష్టత అయితే వస్తుందన్నమాట. సో తాజా అధికారిక మార్గదర్శకాలు, తేదీలు మరియు ప్రక్రియల కోసం ప్రభుత్వ ప్రకటనలను తప్పనిసరిగా పరిశీలించండి. ఇలాంటి మరిన్ని తెలంగాణ ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.